విద్వేషాలు రెచ్చగొడితే కఠిన చర్యలు ఉంటాయని నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హాఫీజ్ తెలియజేశారు. సోషల్ మీడియాలో లేదా వాట్సాప్లో ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఎటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులు పెట్టరాదని అన్నారు. ఎవరైనా అటువంటి సందేశాలు, ఫోటోలు పంపిన యెడల గ్రూప్ అడ్మిన్స్దే పూర్తి బాధ్యత అన్నారు. అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు. నెల్లూరు జిల్లాలో పలుచోట్ల కార్టన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఆదేశాల మేరకు సరైన పత్రాలు లేని నలభై మూడు బైకులు స్వాధీనం చేసుకున్నారు. శాంతి భద్రతలను పరిరక్షణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాల అణిచివేత ముఖ్య ఉద్దేశమని ఆరిఫ్ హఫీజ్ తెలియజేశారు. దొంగతనాల నివారణ, అసాంఘిక శక్తుల ఏరవేతే కార్డన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశమన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వేదాయపాళెం, విడవలూరు, ఎస్ఆర్పురం, చేజర్ల, కలిగిరి, వింజమూరు, ఉదయగిరి, వికేపాడు, కొండాపురం, వివిపాళెం స్టేషన్ పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో నెల్లూరు జిల్లా పోలీసులు, సంబంధిత డీఎస్పీ, సిఐ, ఎస్ఐ, స్పెషల్ పార్టీలతో కలిసి ఈ ఆపరేషన్ నిర్వహించారు. నెల్లూరు జిల్లాలో కౌంటింగ్ రోజున ప్రియదర్శిని కాలేజ్ పరిసరాలలో డ్రోన్లు ఎగరవేయడం నిషేధమని జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ తెలియజేశారు. కౌంటింగ్ రోజున కౌంటింగ్ సెంటర్ అయిన ప్రియదర్శిని కాలేజ్ చుట్టుపక్కల పరిసరాల్లో రెడ్ జోన్గా పరిగణిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రెడ్ జోన్ పరిధిలో భద్రతా దృష్టి కారణాల దృష్ట్యా డ్రోన్లు ఎగరవేయడం నిషేధమన్నారు. ఎవరైనా నిబంధనలు మీరి డ్రోన్లు ఎగరవేస్తే సదరు డ్రోన్లను సీజ్ చేయడంతో పాటు ఎగరవేసిన వ్యక్తులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జూన్ నాలుగున ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నిర్వహించుటకు పలు ముందస్తు భద్రతా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఎన్నికల కౌంట్ ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు జిల్లా ప్రజలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖకు సహకరించాలని సూచన చేశారు. ఐదు సబ్జెక్టులో తొంభై పైగా మార్కులు సాధించిన ఓ విద్యార్థి ఒక్క సబ్జెక్టులో ఇరవై లోపు మార్కులు చూపి ఫెయిల్ చేసిన ఎస్ఎస్సి బోర్డు. రీవాల్యుయేషన్లో పదిహేడుకు బదులు డెబ్బై ఐదు మార్కులు వచ్చాయంటూ సవరింపు. పాస్ కాలేదని స్టూడెంట్ అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటే బాధ్యులెవరని తల్లిదండ్రుల ఆరోపణ. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో రీవాల్యుయేషన్లో బయటపడ్డ మార్కుల తేడా. ఆంధ్రప్రదేశ్ ఎస్ఎస్సి బోర్డు అనాలోచిత నిర్ణయాలకు కొందరికి శాపంగా మారుతున్నాయి. ఐదు సబ్జెక్టుల్లో అత్యధిక మార్కులు సాధించిన ఓ విద్యార్థి ఒక్క సబ్జెక్టులో ఫెయిల్ ఎలా అవుతారని బోర్డు అధికారులను కనీస ఆలోచన లేకుండా విద్యార్థిని ఫెయిల్ చూపించారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో రీవాల్యుయేషన్కు దరఖాస్తు చేయగా అధికారుల పొరపాటు లెక్కలు బయటపడ్డాయి. ఒక్క సబ్జెక్టులో పదిహేడు మార్కులు వచ్చాయి అని పేర్కొన్న బోర్డు రీవాల్యుయేషన్లో తర్వాత ఏకంగా ఆ మార్కులు డెబ్బై ఐదుకు వచ్చాయంటూ సవరించి చూపించడం గమనార్హం. ఈ ఘటన తిరుపతి జిల్లా గూడూరులో చోటు చేసుకుంది. సూళ్లూరుపేటలో దారుణ ఘటన. స్నేహితుడి ప్రియురాలనే కాటేసిన మానవ మృగాలు. స్నేహితుడిని కట్టేసి అతని కళ్ల ముందే యువతిని బలాత్కరించిన కిరాతక ఘటన తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం పరిధిలోని దామరాయ గ్రామ పరిసరాలలో మంగళవారం రాత్రి ప్రేమికుడిని కట్టేసి ప్రియురాలిపై ఒక వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. నిందితులు వారికి తెలిసిన వ్యక్తే కావడం ఇక్కడ గమనార్హం. ఈ విషయమై కుటుంబ సభ్యులు శ్రీహరికోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు.
కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మధ్య గెలుపు ఓటముల ఉత్కంఠ కోవూరు నియోజకవర్గంలోని కార్యకర్తల్లో, నాయకులలో తారాస్థాయికి చేరింది. మాదంటే మాది అనే గెలుపుతో ఇరు వర్గాలు ఒకరినొకరు చెప్పుకోవడం ఇక్కడ విశేషం. ఏది ఏమైనా మెజారిటీపైనే బెట్టింగులు నిర్వహిస్తున్నారనే సమాచారం కూడా ఉంది. బెట్టింగ్ మాఫియాలపై పోలీసులు కన్నేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు.